ఫైనల్లీ నావిగేషన్ ఫాలో అవుతూ కస్టమర్ పెట్టిన పికప్ లొకేషన్కి అయితే వచ్చాను. కస్టమర్ సార్ దగ్గర అయితే ఓటీపీ తీసుకుందాం.
చెప్పండి సార్. 0258. సార్ కూర్చొని వెళ్దాం.
ఈ ర్యాపిడో, ఊబర్, బైక్ ట్యాక్సీలో జాయిన్ అయ్యే వాళ్ళకి కొత్తగా ఇన్సెంటివ్స్ అయితే చూపిస్తాయి. చాలామంది ఏమంటున్నారంటే, అన్న ఇన్సెంటివ్ అమౌంట్ ఎర్నింగ్ చేసుకుంటే పెట్రోల్ అమౌంట్ వచ్చేస్తుంది కదా, ఈ రోజు చేసిన ఎర్నింగ్స్ అన్నీ మిగిలిపోతాయి కదా, ఇన్సెంటివ్స్ని ఫోకస్ చేయాలా అని చెప్పి అడుగుతున్నారు. ఇన్సెంటివ్స్ని ఫోకస్ చేస్తే మీరు చాలా టైర్డ్ అయిపోతారు. మీకు 2000 వచ్చే దగ్గర 1500, 1000 రూపాయలు ఎర్నింగ్స్ వస్తే వస్తాయి. ఆ ఇన్సెంటివ్స్ వెనకాల పడి 500 రూపాయలు మీరు ప్రాఫిట్ లాస్ అయిపోతారు. ఇది ఎలా అంటే ఒకసారి నీట్గా అబ్జర్వ్ చేయండి. ఏ కంపెనీ అయినా సరే ఇన్సెంటివ్ ఎందుకు ఇస్తుంది? ఆ పర్టికులర్ టైంలో పర్టికులర్ చిన్న చిన్న ఆర్డర్స్ కంప్లీట్ చేస్తేనే ఇన్సెంటివ్ అమౌంట్ ఇస్తాము అంటారు. ఇప్పుడు చూడండి, ఎగ్జాంపుల్గా ర్యాపిడో కంపెనీ గురించి తీసుకుంటా. ఈ ర్యాపిడోలో ఇన్సెంటివ్స్ ఉంటాయి, బట్ ఒక టైమింగ్లో మాత్రమే ఉంటాయి. మార్నింగ్ 8 గంటల నుంచి మార్నింగ్ 11 గంటల వరకు ఇన్సెంటివ్స్ అయితే ఇస్తారు. ఈ 2 అవర్స్లో 9 రైళ్ళు కంప్లీట్ చేస్తే 100 రూపాయలు ఇన్సెంటివ్ అయితే ఇస్తారు. ఈ 2 గంటల్లో 9 రైళ్ళు కంప్లీట్ చేయడం పాసిబులా? Highly not possible. ఒకవేళ పాసిబుల్ అవ్వాలి అనుకుంటే ఈ 2 గంటల్లో అన్ని మీరు చిన్న చిన్న రైడ్స్ మాత్రమే కంప్లీట్ చేయాలి. అంటే 2 కిలోమీటర్ రైడ్లు, 3 కిలోమీటర్ రైడ్లు, 1 కిలోమీటర్ రైడ్లు మాత్రమే కంప్లీట్ చేయాలి. ఈ 2 గంటల్లో మీ టైం వేస్ట్, మీకు పెట్రోల్ వేస్ట్. కొన్నిసార్లు 2 గంటల్లో మీరు 9 రైడ్స్ కంప్లీట్ చేయలేకపోవచ్చు, 3 రైడ్లు కంప్లీట్ చేయొచ్చు. 3 రైడ్స్ కంప్లీట్ చేస్తే 2 అవర్స్కి 35 రూపీస్ మాత్రమే ఇన్సెంటివ్స్ అయితే వస్తాయి. ఈ 35 రూపీస్కి 2 గంటలు టైం వేస్ట్ చేసుకోవడం అవసరమా? ఇదే 2 గంటల్లో పెద్ద రైడ్స్ ఏమైనా 2 కంప్లీట్ చేశారంటే 300 రూపాయల నుంచి 400 రూపాయలు ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఈ ఇన్సెంటివ్ అమౌంట్ కూడా ఎప్పుడు ఇస్తారో తెలుసా? ఎప్పుడైతే హెవీ ట్రాఫిక్ ఉంటుందో ఆ టైంలో ఇన్సెంటివ్ అయితే ఇస్తారు. బట్ ఆ టైంలో అంత ట్రాఫిక్లో మీరు అన్ని రైడ్స్ ఎలా కంప్లీట్ చేయగలరు? తల కింద తపస్సు చేసినా సరే 9 రైడ్లని 2 గంటల్లో పూర్తి చేయలేరు. కంప్లీట్గా మీ టైం వేస్ట్ అవుతుంది. అందుకోసమనే ఎప్పుడు కూడా ఇన్సెంటివ్స్ వెనకాల పడకండి. మీరు ఎప్పుడైనా మీ ఎర్నింగ్స్ మీద మాత్రమే ఫోకస్ చేయండి, ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. నేను ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి ఎర్నింగ్ వీడియో మీ వరకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.
అన్న 113 రూపీస్ ఆన్లైన్ చేస్తారా? సక్సెస్ఫుల్గా కస్టమర్ని అయితే డ్రాప్ చేసాం. ఈ రైడ్లో నాకు ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి, టోటల్గా ఎంత ఎర్నింగ్స్ వచ్చాయి అనేది చెప్తాను. ఈ రైడ్లో నేను ట్రావెల్ చేసింది 12 కిలోమీటర్లు. 12 కిలోమీటర్కి నాకు వచ్చిన ఎర్నింగ్స్ వచ్చేసరికి 100 రూపాయలు. ఈ ట్రిప్లో కమిషన్ ఏమీ కట్ అవ్వలేదు, బట్ జిఎస్టీ అమౌంట్ అనేది కట్ అయింది. ఎంత అంటే 8 రూపాయలు జిఎస్టీ అమౌంట్ అనేది కట్ అయింది. నేను షాక్ అయింది ఏంటంటే 12 కిలోమీటర్కి 100 రూపాయల ఎర్నింగ్స్ ఏంటి? ఇంతకుముందు కూడా 12 కిలోమీటర్లు ట్రావెల్ చేశాం కదా, దానికి ఎక్కువ ఎర్నింగ్స్ వచ్చాయి, బట్ దీనికి ఎందుకు తక్కువ ఎర్నింగ్స్ వచ్చాయని చెప్పి ఆలోచించాను. ట్రిప్ డీటెయిల్స్ ఓపెన్ చేస్తే ఇక్కడ బైక్ బూస్ట్ ఆర్డర్ అని వచ్చింది. యాక్చువల్లీ ఈ బైక్ బూస్ట్ ఆర్డర్ అలాగే బైక్ మెట్రో ఆర్డర్స్ ఏవైతే ఉంటాయో ఆ ఆర్డర్స్ యాక్సెప్ట్ చేస్తే అమౌంట్ చాలా తక్కువగా వస్తుంది. ఎవరైతే బైక్ ఆర్డర్స్ చేస్తారో at the same time scooty orders తీసుకుంటారో వాళ్ళకి మాత్రమే ఎక్కువ ఎర్నింగ్స్ అయితే వస్తాయి. ఈ బైక్ మెట్రో, బైక్ బూస్ట్ ఈ ఆర్డర్స్కి రెవెన్యూ అనేది ఎక్కువగా రాదు, చాలా తక్కువ అమౌంట్ అయితే వస్తుంది.